హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇక్కడైతే స్టవ్ మీద పాలు పెట్టేద్దామని కిచెన్లోకి వచ్చేసానండి మార్నింగ్. ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? టెన్ థర్టీ అవుతుంది. టెన్ థర్టీకి ఇంకా మేము కాఫీలు తాగుదామని పాలు అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ మా హస్బెండ్కి లీవ్ అనమాట, లీవ్ తీసుకున్నారు ఆయన. అందుకనే కొంచెం ఇద్దరం కూడా కొంచెం లేట్గా లేచాము. నేను నైన్ ఓ క్లాక్కి లేచాను. కాకపోతే ఒక వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేసేది ఉందన్నమాట, వాయిస్ ఓవర్ ఇచ్చేసి. అందుకనే నాకు కొంచెం లేట్ అయింది. ఎందుకంటే ఇక్కడ మాకు సిగ్నల్ కొంచెం తక్కువ ఉందన్నమాట. అందుకే కొంచెం వీడియో అప్లోడ్ అవ్వడానికి టైం పడుతుంది. సో అదంతా అయిపోయేలోపు మా హస్బెండ్ కూడా లేచారని చెప్పి ఇక్కడ ఇంకా ఇద్దరి కోసం, ఇక్కడ నా కోసం అయితే కాఫీ పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఆయన కోసం టీ పెడుతున్నాను. ఆయన కాఫీ అసలు తాగరనమాట. ఎలాగో డైలీ నేను ఒక్కదానే ఇంట్లో కాఫీ పెట్టుకుని తాగుతాను కదా, అందుకని ఇంక ఇద్దరం కలిసి తాగేద్దామని చెప్పి ఇక్కడ కాఫీ పెట్టుకుంటున్నాను, ఆయన కోసం టీ పెడుతున్నాను అనమాట. ఇంతలోగా మా హస్బెండ్ ఏం చేశారంటే కొంచెం ఫ్రెష్ అయిపోయి వెళ్ళి కొంచెం బియ్యం తీసుకొని వచ్చారనమాట. బియ్యం అయిపోయాయి ఇంట్లో, అందుకని బియ్యం తెచ్చేసారు. ఆయన ఇంట్లో ఉన్నప్పుడే ఇలా ఏమన్నా కొంచెం బయటికి వెళ్ళి తెచ్చే తేవాల్సినవి ఉంటాయి కదా, సరుకులు కానీ కూరగాయలు కానీ లేకపోతే ఇంకేమైనా పనులు ఉంటే అవన్నీ కూడా చూసుకుంటారు. ఇవాళ కొంచెం ఒంట్లో బాగాలేదని చెప్పి ఇంట్లో ఉన్నారనమాట. వాళ్ళు డైలీ వర్క్ చేస్తారు కదా, వాళ్ళకి ఏంటంటే కొంచెం రెస్ట్ కావాలని అనిపించింది అనుకుంటా, అందుకని ఇంక ఇవాళ లీవ్ అయితే తీసేసుకున్నారు. సో ఇక్కడ నేనైతే గబగబా కాఫీ కలిపేస్తున్నాను. మనం లేట్గా లేచిన రోజు ఏంటంటే ప్రతి పని ఇంకా మనకి కొంచెం లేట్గా అవుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇంకా నేను ప్రస్తుతానికి మేము బిస్కెట్స్ తింటున్నాం అనమాట, టీలోకి కాఫీలోకి తినేసి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా నేనేం ప్రిపేర్ చేయట్లేదు, ఇక తాగేసాక డైరెక్ట్ లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇప్పటికే లంచ్ చేయాలంటే కొద్దిగా లేట్ అయిపోయింది, చెప్తున్నాను కదా పొద్దున్న లేట్ లేస్తే ఇంకా అన్ని పనులు కూడా లేట్ అయిపోతాయి కదా. అందుకని ఇక్కడ సింపుల్గా ఏంటంటే పప్పు చేస్తున్నాను, పాలకూర పప్పు, అన్నం వండేస్తున్నాను. అయితే ఒక్కటే ఐటెంతోని తినలేము కాబట్టి ఇంకా టమాటా పచ్చడి కూడా చేద్దామని అనుకుంటున్నాను. మా హస్బెండ్ ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇంకా వీడియో అయితే నాకు ఈజీ అయిపోతుంది. ఆయనని కొంచెం వీడియో తీయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా బయట అయితే ఎండ లేదు, మబ్బుగా ఉంది. వర్షం కూడా కొంచెం, వర్షం అంటే హెవీగా పడలేదు, కొంచెం చినుకులు పడ్డాయి. కాకపోతే వేడైతే విపరీతంగా ఉందన్నమాట. ఇవాళ రెండు ఐటమ్స్ కూడా నాకు చాలా ఇష్టమైనవేనండి. అందులో పాలకూర పప్పు అంటే నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే ఈ ఆకుకూర పప్పు కానీ కూర కానీ తింటూ ఉంటాను. నేను ఎందుకో ఎక్కువ ఆకుకూర తెప్పించుకోను, నాకు చేయడం రాదేమో అని అనిపిస్తూ ఉంటుంది. అందుకనే పైగా అందులో కొంచెం ఇసుక అవన్నీ ఉంటాయి కాబట్టి క్లీన్ చేయడం కూడా కష్టం అన్నట్టు ఇంకా నేను నార్మల్ కూరగాయలే తెప్పిస్తాను కానీ ఆకుకూరలు అయితే తెప్పించుకోను అనమాట. ఇంకా మార్నింగ్ లేచి కిచెన్లోకి రాగానే కొంచెం క్లీన్గా ఉండేటప్పటికి నాకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, ఇంకా కిచెన్లో వంట చేసేయాలి అని చెప్పి. కాకపోతే నేను అంతా వంట చేసేటప్పటికి మళ్ళీ ఆ కిచెన్ అనేది మిస్ అవుతుంది. కొంచెం చిన్నగా ఉంది కదా కిచెను, దాన్ని ఎప్పటికప్పుడు సర్దుకుంటూ ఉండాలి. ఇంకా ఫస్ట్ అయితే వంట చేసేసుకుంటే మిగిలిన పనులు తర్వాత చేసుకోవచ్చు అని అనుకుంటున్నాను. నాకు ఎవరైనా అదేంటో కానీ ఇంట్లో ఉంటే ఎవరైనా నాకు పని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఒక్కదాని ఉంటే హాయిగా ప్రశాంతంగా ఏ వీడియోస్ చూసుకుంటూ చేసేసుకుంటాను ఫ్లోలో. కానీ ఎవరైనా ఉన్నారనుకోండి ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పి ఇంకా నేను పని కూడా ఎవరైనా ఉంటే ఎక్కువ పెట్టుకోను అనమాట. సరే రేపు ఎప్పుడైనా చేసుకోవచ్చులే అన్నట్టు ఊరుకుంటాను. నేను ఈ వాటర్ పారబోస్తుంటే ఎందుకు వేస్ట్గా పారబోస్తున్నావు, మొక్కలకు పోద్దామని చెప్పి మా హస్బెండ్ ఇలా తీసి పెట్టమని చెప్తేను ఇంకా వాటర్ అంతా కూడా ఒక దాంట్లోకి తీసి పెడుతున్నాను. ఒకవైపు పప్పు పెట్టేసి ఇంకోవైపు పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. నేను ఏదన్నా వంట చేసేటప్పుడు కూరగాయలు తరుక్కున్నా చేసినా అన్నీ అప్పటికప్పుడే ఇలా క్లీన్ చేసేసుకుంటాను అనమాట గిన్నెలన్నీ కూడా. ఇందులో టమాటా వేస్తే బాగుంటుందని చెప్పి ఇంకా టమాటా కూడా వేసుకుంటున్నాం. యాక్చువల్గా చాలామంది టమాటా పాలకూర రెండు కలపరు కదా, ఇంకా నేనైతే వేసేస్తున్నాను. సో ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఇంకా విజిల్కి అయితే పెట్టేయాలన్నమాట. ఇంకా నిన్న గిన్నెలు కూడా తోముకున్నాను కదండి ఈవినింగ్, అవన్నీ కూడా సర్దుకోవాలి. అలాగే బట్టలు మడత పెట్టుకోవాలి. ఈ పనులు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఇంకా లేట్ అయిపోయింది వంట చేయడం. నాకు తెలిసి వన్ థర్టీ అయిపోయింది అనుకుంటాను నేను వంట స్టార్ట్ చేసేటప్పటికి. సో లేట్ అయిపోయింది అప్పటికే. ఇంకా మా హస్బెండ్ ఇంకా ఆకలి వేస్తుందని చెప్పి అంటున్నారని ఇంకా ఫస్ట్ అయితే గబగబా వంట అయితే చేసేస్తున్నాను. సింపుల్గా మా హస్బెండ్ అయితే ఒక ఏముంది పప్పు ఒకటి వండేసేయమని చెప్పారు. అన్నము పప్పు సరిపోతుందంటేను ఇంకా నాకే కొంచెం స్పైసీగా తినాలనిపించి పచ్చడి చేసుకుందామని అనుకున్నాను. నేను చాలా రోజుల నుంచి ఈ పచ్చడి అయితే కొంచెం రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను. కాకపోతే స్పైసీనెస్ కోసం చేస్తాను కానీ ఆ కారం అనేది ఉండదన్నమాట పచ్చళ్ళలో. టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది కానీ కారం ఉండదు. సో అందరికీ తెలిసిన పచ్చడే కదా, సింపుల్గా చేసేసుకునేదే కాబట్టి నేను ఎవరితో ఈ రెసిపీ అయితే షేర్ చేయట్లేదు, నార్మల్గా చూపిస్తున్నాను. ఈ పచ్చడి రెసిపీ ఒక్కటే నేను పర్ఫెక్ట్గా చేయగలనేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. మా ఇంట్లో టమాటాలు కూడా తొందరగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ పచ్చడి రెగ్యులర్గా టూ త్రీ డేస్కి ఒకసారి చేసుకుంటూ ఉంటాము. అయితే దీన్ని ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగోదు. అప్పటికప్పుడు అయిపోయేంత కొంచెం క్వాంటిటీ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. లేదంటే మనకు అందులో నుంచి వాటర్ వచ్చేసి పులుపు ఎక్కిపోయి అలా అవుతూ ఉంటుందన్నమాట. నార్మల్గా నేను ఇందులో చింతపండు అయితే వేయలేదు, ఎందుకంటే టమాటా పులుపే సరిపోతుందని చెప్పి ఇంకా చింతపండు అయితే వేయకుండా చేసేస్తున్నాను అనమాట.
ఇంకా చల్లారిపోయింది, ఇంతలోగా మిక్సీ పట్టేస్తున్నాను. ఒక పక్కన అన్నం కూడా వండేసాను. ఇంకా పప్పు ఒక్కటి పోపు వేసేస్తే సరిపోతుంది. ఈ యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం ఏమో కానీ నాకు దినదిన గండంలాగా దినదిన గండం నూరేళ్లు ఆయుష్షు లాగా అనిపిస్తుందండి. ఎందుకంటే నార్మల్గా ఒక రోజు ఏమో వ్యూస్ ఎక్కువ వస్తాయి, అంటే నాకు ఇప్పుడు మరీ ఎక్కువ ఏం రావట్లేదు, ఒక వంద రెండు వందలు రావడమే మహా ఎక్కువ అయిపోతుంది నా నా వీడియోకి. సో అలా వచ్చినప్పుడేమో హ్యాపీ ఫీల్ అవుతున్నాను, తక్కువ వచ్చినప్పుడేమో ఏంటి వీడియోలు చూడట్లేదు ఎవరు అన్నట్టు ఫీల్ అవుతున్నాను. కానీ మొత్తానికి వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. సో మీరు అందరూ కూడా నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. వీడియోస్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడ నేనైతే పప్పులోకి పోపు అయితే వేసేస్తున్నానండి. అయితే వెల్లుల్లిపాయ ఒక పాయ మొత్తం వేస్తున్నాను, ఎందుకంటే మాకు పప్పులో వెల్లుల్లిపాయ వస్తే చాలా ఇష్టం అనమాట. అందుకనే కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటాను. అలాగే మనం వెల్లుల్లిపాయ ఎక్కువ తింటే మన హెల్త్కి కూడా మంచిది కదా, అందుకని చెప్పి వేసేస్తున్నాను అనమాట. మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, డిష్ కొంచెము మాకు డిష్ టీవీ రావట్లేదు, ఛానల్స్ రావట్లేదు అని చెప్పి కొంచెం అది డిస్టర్బెన్స్ ఉందని చెప్పాను కదండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళని పిలిచి చూపిస్తున్నారు ప్రాబ్లం ఏమై ఉండొచ్చు అని చెప్పి. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే ఇంకా ఆ బాక్స్ అనేది చేంజ్ చేసేసుకోవాలి, అప్డేట్ వెర్షన్ వచ్చింది అది తీసుకోవాలి, మొత్తం కలిపి టూ ఫైవ్ అవుతుంది అని చెప్పారు రేటు. అయితే నేను ఏమనుకున్నానంటే తర్వాత మళ్ళీ వాళ్ళని నెక్స్ట్ కాంటాక్ట్ అవుదాము అని చెప్పి ప్రస్తుతానికి వద్దని చెప్పాను. నేను డైరెక్ట్ డిష్ టీవీ వాళ్ళనే కస్టమర్ కేర్ సర్వీస్ని కాల్ చేసి వాళ్ళ వాళ్ళనే పంపించమని చెప్దామని అనుకుంటున్నాను అనమాట టెక్నీషియన్ని. సో ఇక్కడ లంచ్ అయితే చేసేసాము, పప్పు పచ్చడి రెండు సూపర్గా కుదిరింది. ఇంకా ఈవినింగ్ అయితే ఇక్కడ మేము బెడ్రూమ్లో బెడ్ వేసేద్దాము అని చెప్పి అనుకుంటున్నాం అనమాట. అందుకే ఆ రూమ్ అంతా కూడా క్లియర్ చేస్తున్నాము, ఏం సామాన్ అంతా లేకుండా. ఇప్పుడు ఇల్లు చిన్నగా అయిపోయింది కదండి, ప్రతిసారి సర్దుకోవాల్సి వస్తుందన్నమాట. బట్టలు అయితే చిరాకు వస్తుంది నాకు ఈ బట్టలను చూస్తుంటే. అసలు అన్ని సామాన్లు ఉంటాయి కానీ ఏది అవసరం ఉందో ఏది అవసరం లేదో కూడా అర్థం కాదనమాట. అవన్నీ అలా పెట్టుకొని ఉంటాము. మా అమ్మ కూడా అప్పుడప్పుడు నాతో అంటూ ఉంటుంది, ఏదో ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు సంసారం చేసిన వాళ్ళ ఇంట్లో సామాన్ లాగా ఉంటాయి మీ ఇంట్లో అని చెప్పి అంటూ ఉంటుంది అనమాట. అయితే నిజంగానే చాలా సామాన్లు ఉంటాయి. నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే, నేను మా హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడు మొత్తం ఇల్లంతా కూడా మంచిగా అన్నీ తీసి డీటెయిల్డ్గా చూసి అవసరం ఉన్నవి ఉంచుకొని అవసరం లేనివి తీసేయాలని అనిపిస్తూ ఉంటుంది. సో మొత్తానికి ఇక్కడ బెడ్రూమ్లోకి బెడ్ అయితే తీసుకొచ్చి వేసేసాము. ఫ్రిడ్జ్ కూడా ఇంక ఇక్కడే ఉంచేసుకుందామని అనుకుంటున్నాము, ఎందుకంటే ఇప్పుడు హాల్ విశాలంగా ఉంటుంది కదా, అది కాక ఈ రూమ్లో బాగానే సెట్ అయింది ఫ్రిడ్జ్, అందుకని ఇంక ఇక్కడే ఉంచేద్దాం తీయొద్దని అనుకుంటున్నాము. ఇంకా వీటి మీద చెక్కలు ఏంటంటే మేము విడిగా చేయించుకున్నాం అనమాట మొన్న రీసెంట్గానే.
ఈ ఇంట్లోకి రాకముందు పాత ఇంట్లో ఉన్నప్పుడే చేయించుకున్నాం అనమాట. టూ థౌజండ్ అయింది ఈ చెక్క చేయడానికి. నార్మల్గా ఏంటంటే అలా ఏమంటారు రాడ్లాగా ఉంటే ఏంటంటే సరిగ్గా అనిపించట్లేదు, గుచ్చుకుంటున్నట్టు అవుతుంది అనమాట. పరుపేస్తే కూడా పాడ పాడవుతుంది. అందుకని చెప్పి ఇంకా మేము ఇలా చెక్క చేయించుకున్నాం. ఇప్పుడు సెట్ అయిందనమాట మామూలుగా మంచిగా. యాక్చువల్గా నాకు ఈ మంచం తీసేసి సింపుల్గా ఉంటుంది చూడండి, డబల్ కాట్ మంచం చెక్కది, అది మొత్తం తీ అది తీసుకోవాలని అనిపిస్తుంది. ఎక్కువ డిజైన్ లేకుండా సింపుల్గా ఉన్న మంచము. ఇంకా సరే ప్రస్తుతానికి ఇది నడిపిస్తున్నాం కదా చూద్దాంలే, అంతగా మరీ ఎక్కువ తీసుకోవాలని అనిపించినప్పుడు ఈ మంచం తీసేసి అది కొనుక్కోవచ్చులే అని అనుకుంటున్నాను. ఇంకా తర్వాత నీట్గా బెడ్షీట్ అయితే వేసేస్తున్నాము. ఇంకా ఈ రూమ్లో ఏసీ ఉంది కాబట్టి మంచిగా మంచం మీద పడుకోవచ్చు. ఇంకా కాకపోతే నాకు ఏమనిపిస్తుంది అంటే పడుకునేటప్పుడు బాగానే ఉంటుంది మంచం మీద, కానీ ఇంకా విశాలంగా ఉండదు. చూసారా పక్కన కుర్చీలో బట్టలు కనిపిస్తున్నాయి, అవన్నీ రోజు రోజు మిషన్లో వేయాలన్నమాట. మా హస్బెండ్వి బట్టలు ఒక కలర్ ఏంటంటే ఒక కలర్వి సేమ్ ఫైవ్ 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 జతలు అయినాక నేను వేస్తానన్నమాట వాషింగ్ మిషన్లో. ఒక్కొక్క కలర్ వేస్తే ఏంటంటే ఒకదాని కలర్ ఇంకొక బట్టలకి అంటుకుంటూ ఉంటుంది, అందుకనే వేయను. అందుకనే అన్ని కనిపిస్తూ ఉంటాయి. దానికోసం కూడా ఒకటి ఏమన్నా బట్టలు మనము ఇట్లా ఉతకాల్సిన బట్టలు వేసే బ్యాగ్ వస్తుంది కదా మనకు మీషోలో వాటిట్లో కనిపిస్తుంది, అవి కొనాలి అనుకుంటున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే ఇందాక మీరు చూసారు కదా ఏసీ బాక్సులు అనమాట, అవి ఏసీ వచ్చినప్పుడు ఉన్న కార్టూన్ బాక్సెస్. ఇంకా అవి కూడా తీసేసి కొంచెం పైన సెట్ చేసుకోవాలి, లేదంటే కింద ఉందనుకోండి ఇంకా అది సెట్ అవ్వదనమాట, గలీజ్గా కనిపిస్తుంది ఇంకా అక్కడే అనేసి ఇంకా మా హస్బెండ్ పైన పెడదామని ఈ సామాన్ అంతా కూడా సెట్ చేస్తూ ఉన్నారు. ఆ పైన ఉన్న సామాన్లు అయితే ఏమున్నాయో అందులో ఏంటో తెలీదు. ఒక సంచిలో మటుకు మొత్తం కొత్త బట్టలు ఉంటాయి కదా, పెట్టుబడి బట్టలు అవి వస్తూ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయన్నమాట ఆ సంచిలో. సో అవన్నీ కూడా ఒక పక్కకి సెట్ చేసి ఈ బాక్సులు పైన పెట్టేద్దామని అనుకుంటున్నారు. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటి పనులు ఏమన్నా ఉంటే ఇద్దరం కలిసి చేస్తామన్నమాట, ఎందుకంటే నా ఒక్కదాని వల్ల కాదు కదా అందుకని చెప్పి. సో ఇవన్నీ కూడా చూసి ఏమున్నాయి ఏంటని చూసి ఇంకా పైన అయితే సెట్ చేసేస్తున్నారు. యాక్చువల్గా అయితే మేము ఏసీ కొనకముందు మంచం ఎందుకు బయటికి తీసామంటే బెడ్రూమ్లోంచి కూలర్ ఉండింది కదా, కూలరుకి మనం కూలర్ వేసుకున్నప్పుడు వేడి గాలి బయటికి వెళ్ళడానికి కొంచెం వెంటిలేషన్ దగ్గర పెట్టుకుంటే మనకి బాగుంటుంది, చల్లగాలి వస్తుంది. లేదంటే మనము క్లోజ్డ్ రూమ్లో పెట్టుకుంటే ఏంటంటే వేడిగాలి చల్లగాలి రెండు అదే రూమ్లో తిరుగుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి మేము కూలర్ అనేది హాల్లో బయట గుమ్మం బయట పెట్టేసుకుని మంచం హాల్లో వేసుకుని పడుకునే వాళ్ళం అనమాట. అయినా సరే కూలర్ గాలి తక్కువే వచ్చేది. రిపేర్ చేయించినా కూడా ఇంకా మోటార్ చేంజ్ చేయాలి అని అనిపించింది అనమాట. మోటార్ చేంజ్ చేస్తే బాగా వస్తుందని అన్నాడు మా అన్నయ్య. కాకపోతే ఇంకెందుకు ఇబ్బందులు పడ్డాము, ఊరికే ఆ కూలర్ కొన్నప్పటి నుంచి ప్రతిసారి రిపేర్ చేపిస్తూనే ఉన్నాము. అందుకని ఇంక ఇలా అయితే వద్దు అని చెప్పి మేము ఏసీ తీసుకున్నాం అనమాట. ఇంకా అందుకని ఏసీ ఫిట్ చేయడానికి వచ్చినప్పుడు రూమ్లో అసలు మేమిద్దరం తిరుగు మా ఇద్దరికైతే సరిపోతుందండి తిరగడానికి, కానీ ఇంకా నలుగురం ఉన్నప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, ప్లేస్ సరిపోదని చెప్పి ఇంకా మంచం అయితే ఇంకా మేము బయట బాల్కనీలో వేసేసాము. ఇంకా వాళ్ళు ఫిట్ చేసేసి వెళ్ళిపోయారు. మా అమ్మ వాళ్ళు కూడా మొన్నటిదాకా ఉండే కాబట్టి ఇంకా అది అలాగే బయట ఉంచాము. ఇప్పుడు వాళ్ళ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా మంచం అయితే తెచ్చి బెడ్రూమ్లో వేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు అంతా కూడా ఇల్లు కొంచెం సెట్ అయినట్టు ఉంది. ఇది కూడా ఇలా కార్టూన్ బాక్స్ అనేది పైనకి పెట్టేసి ఉంచారు. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.